మహాదేవ, శ్రీమాత్రే నమః. Welcome to our channel Shraddha Bhakti channel. గత కొంతకాలంగా ఎవరైతే గ్రహ బాధలతో ఇబ్బంది పడుతూ ఉన్నా, లేదా ఉద్యోగము కోసము ఖచ్చితంగా ఉద్యోగము కావాలి అని అనుకునేటువంటి వారు కానీ, లేదా సంసారంలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా ఈరోజు శివానంద లహరిలోని మనకు పద్నాలుగవ శ్లోకము. ఇది ఎంత అద్భుతంగా ఉందయ్యా అంటే వాస్తవానికి కూడా ఒకసారి చదువుతా వినండి. విన్న తర్వాత నేను దీని యొక్క ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. ప్రభుస్త్వం దీనానాం ఖలు పరమ బంధుం పశుపతే, ప్రభుస్త్వం ధీవ ప్రభుస్త్వం ధీవానాం ప్రభుస్త్వం దీనానాం ఖలు పరమ బంధు పశుపతే, ప్రముఖ్యోహం తేషామపి కిమిత బంధుత్వమానయే త్వయైవ క్షంతవ్యాః శివ మదపరాధ చ సకలః ప్రయత్నాత్ కర్తవ్యం మధవన నియిం బంధు సరణిః. ఇది పుస్తకము సర్వం శివమయం. మరి దీని అర్థం ఒకసారి చూసుకున్నట్టయితే హృదయాన్ని కదిలించి వేసింది నాకు. ప్రభో, హే ఈశ్వర, నీవే కదా, నీవే కదా దీన బంధుడవు, నా యొక్క బంధువు నువ్వే కదా తండ్రి. ఓ పశుపతి, అందు ముఖ్యుడనే కదే, అందు ముఖ్యుడనే కాదే, నీకెంతో ముఖ్యుడను నేను, నీకెంతో నీ బంధువులలో కావచ్చును, అంటే ఎంతో ముఖ్యుడవు నాకైనా నీకైనా. మనము బంధువులం కాదే, మనము బంధువులం కాదే. ఎంత మంచిగా చెప్తున్నాడు. ఏమైనా తిన్నవానే, ఏం కూరనే అన్నట్టుగా ఇక్కడ ఆ ఆ విధంగా ప్రభో నీవే కాదే దీన బంధుడవు, అందు ముఖ్యుడనే కదే, మనము బంధువులం కాదే, నా అపరాధమును క్షమించినది నీవు కాదే. నా యొక్క అపరాధాన్నట నేను చేసినటువంటి అపరాధాలు కావచ్చును, ఏదైనా ఒక తండ్రిలాగా ఒక తల్లిలాగా క్షమించేటువంటి బంధువు నువ్వు కాదా అని అని చెప్పడం జరుగుతున్నది ఇక్కడ. మరి ఆ కర్తవ్యము మన బంధు మర్యాద కాదే అంటే ఇక్కడ ఏదైతే ఉందో అది మన కర్తవ్యము. నా అపరాధాన్ని మీరు క్షమించడము అది మీ కర్తవ్యం అని కానీ, నేను ఆ విధంగా మరొకసారి తప్పు చెయ్యను అనేటువంటి విధంగా కానీ, ప్రభో నీవే కదా దీనజన బంధువు పశుపతి అందు ముఖ్యుడనే కాదే, మనము బంధువులముగాదే, నా అపరాధములన్నీ క్షమించునది నీవుగాదే, ఆ కర్తవ్యము మన బంధు మర్యాదగాదే. పద్నాలుగో శ్లోకంలో వస్తున్నది ఇది. పదిహేనవది కూడా చూసుకున్నట్టయితే దీని అర్థము, నన్ను ఉపేక్షించితివా శివ, నీపై ధ్యాస లేకుండగా దురాశ భరితుండగా విధి నా నుదుట వ్రాసగా ఆ వ్రాతల మార్చంగా నీ వశక్తుండవా పశుపతి, అట్లయినా నీవెట్లా అతని శిరము తుంచితునవు చేగోటితో. ఇది పదిహేనవది లేకున్నా కూడా పద్నాలుగో శ్లోకము. ప్రభుస్థం దీనానాం ఖలు పరమబంధు పశుపతే ప్రముఖ్యోహం తేషామపి కిముతు బంధుత్వామానయే త్వయైవ క్షంతువ్యాః శివా మదపారాధచ్చ సకలః ప్రయత్నాత్ కర్తవ్యో మదవన విమం మదవనమిమం బంధు సరణి. శివానందలహరి పద్నాలుగో శ్లోకం అంటే వస్తుంది. ఇది చాలా అద్భుతమైనటువంటి శ్లోకంగా దీని అర్థం కూడా ఉన్నది. తప్పకుండా కూడా ఎవరైతే అంటే అర్థం తెలుసుకోండి. ఇక్కడ ఎవరైతే ఒక తప్పు చేసి మనము తప్పైంది అని చెప్పి ఏ విధంగానైతే అడుగుతామో, దీన్ని ఒక ఇప్పుడు ఉరిశిక్ష వేసేటువంటి ఖైదీకి కానీ చివరి కోరిక అనేటువంటి విధంగా కానీ, లేదా మనకు ఇంకా మరొకటి ఏదైనా ఉండేటువంటి అంటే ఒక తప్పు చేసినటువంటి వారిని తప్పు ఒప్పుకున్నట్టయితే శిక్ష తగ్గించేటువంటి విధంగా ఇక్కడ ఈశ్వరుడికి సంబంధించినటువంటి ఈ యొక్క ఆరాధనలో ఎవరైతే ఉద్యోగం నిమిత్తము కావచ్చును లేదా ఒక సంతానం నిమిత్తం కావచ్చును, ఈ యొక్క శివానంద లహరిలోని పద్నాలుగో శ్లోకము ఎవరైతే చదువుతారో, ఇప్పుడు మనము ఇది ఎట్లా అంటే శ్లోకము చదవాలి, అర్థము చదవాలి. ఈశ్వరుని వద్ద దీపారాధన చేసి చక్కగా కూడా రావి ఆకు కింద అదేవిధంగా ఒక మట్టి ప్రమిద, మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఒక రెండు మూడు వత్తులు వేయాలి. సాధ్యం త్రివక్తి సంయుక్తం బలిహీన యోజితం ప్రియం గృహాన మంగళం దీపం త్రైలోక్యం తిమిరాపహ. ఇక్కడ మూడు వత్తులు వేయాలి అని చెప్పి చెప్పడం జరుగుతున్నది కనుక మూడు వత్తులు వేసి బ్రహ్మ విష్ణు ఈశ్వరుడు అనేటువంటి విధంగా మూడు వత్తులు వేయాలి. మూడు వత్తులు వేసి దీపారాధన చేసి చక్కగా కూడా మీరు ఈ యొక్క శివానంద లహరిలోని ఈ యొక్క పద్నాలుగవ శ్లోకము అర్థంతో సహితంగా ఇప్పుడు మనం చదువుకున్నటువంటి చెప్పినటువంటి విధంగా అర్థం ఏదైతే ఉందో అర్థంతో సహితంగా చదివితే తప్పకుండా మీకు నలభై ఒక్క రోజులు ఇది శ్లోకము అర్థము, శ్లోకము అర్థము, నలభై ఒక్క రోజులు ఈ యొక్క శ్లోకము అర్థము ఖచ్చితంగా కూడా మీరు నూట ఎనిమిది సార్లు పారాయణం చేయాలి. ఓర్పుతో కూర్చోవాలి, సహనంతో కూర్చోవాలి. ఖచ్చితంగా కూడా ఓర్పుతో కూర్చొని తప్పకుండా కూడా సహనంగా ఈ యొక్క శ్లోకం ఏదైతే ఉందో ఆ యొక్క శ్లోకాన్ని ఖచ్చితంగా కూడా మీరు నూట ఎనిమిది సార్లు నలభై ఒక్క రోజులు మరి ఆడవారికి అడ్డు వచ్చినటువంటి రోజులలో ఆ యొక్క నాలుగు రోజులు తీసేయండి. ఐదో రోజు నుంచి తప్పకుండా కూడా తలంటి స్నానాన్ని ఆచరించవచ్చును. ఐదో రోజు నుండి తలంటి స్నానాన్ని ఆచరించి మీరు కంటిన్యూ చేయవచ్చు తప్పకుండా. ఇప్పుడు ఇరవై ఒక్క రోజులు అయింది, మీకు అడ్డు వచ్చింది, నాలుగు రోజులు తీసేసి మళ్ళీ చదివినట్టయితే ఇరవై రెండో రోజే పడుతుంది. మరి అదే మగవారికి ఖచ్చితంగా కంటిన్యూగా నలభై ఒక్క రోజులు చదవండి. నలభై ఒక్క రోజులలో హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగం లభించును. సంతానానికి సంబంధించినటువంటి ఏదైనా ఇబ్బందులు ఉన్నా కూడా మనకు పీసీఓడి ప్రాబ్లమ్స్తో ఇవాళ రేపు చాలా ఇబ్బంది పడుతున్నారు కనుక తప్పకుండా కూడా వారికి ఈ యొక్క మంత్రము ఎంతో, ఈ యొక్క శ్లోకము అట్టి శ్లోకమే ఇది, మంత్రాలు ఏం లేవు, ఇది శ్లోకమే కనుక అందరూ చదువుకోవచ్చు. దీని అర్థం అది ఈశ్వరుణ్ణి, తండ్రి మనం బంధువులం కాదే, మనము నువ్వు నా కోరిక తీర్చే అటువంటి గురువు కాదే, మనం ఇద్దరము నా యొక్క అపరాధనను మన్నించండి, ఏదో తెలియక తెలిసి చేసినటువంటి తప్పులను మన్నించు కాదే అని మొరబెట్టుకుంటున్నాం అక్కడ. కనుక తప్పకుండా మన తండ్రిని కానీ తల్లిని కానీ అమ్మ క్షమించు అయ్యో, ఒకసారి రెండుసార్లు బాధపడ్డా అంటే ఏ విధంగానైతే తల్లిదండ్రులు ఇబ్బంది పడ్డాను, మీరేం బాధపడకండి, ఒకసారి క్షమించండి అని మనం ఏ విధంగానైతే అంటే వారు సరతి కొడుకు అంటారో ఆ విధంగా ఈ శ్లోకం ఉపయోగపడుతుంది అనేది అర్థం చేసుకో. మహాదేవ శ్రీమాత్రే నమః.